బ్యాగ్ అయితే సర్దుకుంటున్నా. సో ఎక్కడికి ఏంటిది అనేది అయితే చెప్తా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట వెళ్ళాలని చెప్పేసి. సో ఆ ప్లేస్ అమ్మ ఆల్మోస్ట్ అందరూ వచ్చేసిర్రు. Hi everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అన్నమాట. బ్యాగ్ అయితే సర్దుకుంటున్నా. సో ఎక్కడికి ఏంటిది అనేది అయితే చెప్తా. సో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎట్లా వెళ్తున్నాం ఏంటిది అని అంతా కూడా ఈ వీడియోలో మ్యాక్సిమం చూపిస్తా అనుకుంటున్నా. సో ప్రస్తుతానికైతే బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నా. కొంచెం చిన్న బ్యాగే, ఎందుకంటే నేను ఒక్కదాన్నే వెళ్తున్నా కాబట్టి. సో చాలా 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 ఇంపార్టెంట్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట వెళ్ళాలని చెప్పేసి. సో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నా. ఎక్కడికి ఏంటిది అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో మాత్రం చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక ఫోర్ టు ఫైవ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. నేను ఎక్కడెక్కడికి వెళ్తున్నా, ఏంటిది, ఎన్ని రోజులు అనేది అన్ని గురించి. సో ఇప్పుడే అన్నీ చెప్పేస్తే బాగోదు కదా. సో మరి వీడియో లోపలికి వెళ్ళిపోయి ఏంటిది విషయం అనేది అయితే తెలుసుకోండి. Let's start the show.
యాక్చువల్‌గా అనుకోకుండా ఈ ఫోర్ డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. నా జీవితంలో అనుకోలేదు ఇట్లాంటి ఒక ట్రిప్‌కి వెళ్తా అని చెప్పేసి. చాలా చాలా ఫన్ ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ దీని తర్వాత కూడా ఫోర్ టు ఫైవ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. నేను ఏ ట్రిప్కి వెళ్తున్నా, ఏంటిది, ఎక్కడెక్కడికి వెళ్తున్నాము అండ్ ఎవరెవరం వెళ్తున్నాము అనేది అయితే ఫుల్గా క్లియర్గా చూపిస్తాను. అండ్ చాలా ఇన్ఫర్మేటిక్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎదుర్కొన్న సమస్యలు కానీ, ఎట్లా వెళ్తే ఇంకా బాగుంటుంది, సో చిన్న చిన్న విషయాలు ఏదైనా చెప్పినప్పుడు దాంట్లో కొంచెం అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ కూడా ఉండాలి కదా, నాకు మెమరబుల్గా ఉండడంతో పాటు అని కొన్ని తెలి తెలియకపోయినా తెలుసుకొని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తా. సో అట్లా మొత్తానికైతే బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసుకుంటున్నా.
ఎక్కడికైనా వెళ్ళాలంటే అసలు ముందు రోజు ఆ బ్యాగ్స్ ప్యాకింగ్ అంటే నిజంగా ఏడుపు వస్తుంది. పోవడం అంటే బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ వచ్చిన తర్వాత బ్యాగ్స్ తీయడము, పోయేటప్పుడు బ్యాగ్స్ ప్యాక్ చేసుకోవడం అని అంటే నిజంగా అదొక పెద్ద టాస్క్ కదా. సో అట్లా మొత్తానికైతే ఎన్ని డేస్కి ఎన్ని డ్రెస్సెస్, ఎన్ని శారీస్ అని చెప్పేసి అట్లా ప్లాన్ చేసుకున్నా ముందు రోజు. సో అన్నీ తీసుకొని ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకొని బ్యాగ్స్ అయితే సర్దుకుంటున్నా. అండ్ ఎస్పెషల్లీ రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ, సో అవన్నీ కూడా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళే ప్లేస్లో ఇంకా షాపింగ్ చేయాలి, ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలి అని అంటే టైం ఉండదు కదా. సో అందుకని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సేఫ్టీ పిన్తో సహా ఆలోచించి ప్లాన్ చేసుకొని బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకున్నా. అండ్ మా పిల్లలని తీసుకెళ్తున్నానా లేదా అనేది అయితే వీడియోలో చూడండి. సో చాలా చాలా సర్ప్రైజింగ్ వీడియో.
అట్లయితే వెనకాలకి వెళ్ళాలి, నాకు సంబంధం లేదు. వెనకాలకి వెళ్ళాలి.
ఎంత ప్యాక్ చేసుకున్నా ఏదైనా మిస్ అయినా ఏంటిది అని అదే ఆలోచన. సో ప్యాక్ అయితే చేసేసుకుని ఇంకా పిల్లలతో కాసేపు అట్లా ఆడుకుంటూ ఉన్నా. మా పాప ఏదైనా గేమ్ ఆడితే అస్సలు గెలవనీయదనమాట మా బాబుని. సో తన కోసమన్నా తను హ్యాపీ చేయడానికన్నా మేము ఓడిపోయినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాము. సో అట్లా ఆ రోజైతే ఇంకా తినేసి పడుకున్నాము. Next day early morning three o'clock అయితే లేచి రెడీ అవుతున్నా. అంత పొద్దు పొద్దున లాస్ట్ టైం గంగా స్నానాలకు వెళ్ళినప్పుడు కూడా ఇంతే పొద్దునైతే లేచి రెడీ అయిన ఉండే. ఎటైనా దూర ప్రయాణాలు వెళ్ళినప్పుడు పొద్దున్న లేస్తేనే పని అయితే కంప్లీట్ అవుతుంది అనిపిస్తుంది. దట్టు మాకైతే ఇప్పుడు ఫ్లైట్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఉంది. ఆలోపు రీచ్ అవ్వాలి, చెక్ ఇన్ చేయాలి, అదంతా ప్రాసెస్ ఉంటుంది. అండ్ నాకేమనిపిస్తుంది అంటే ఏదన్నా ప్లాన్ చేసుకున్నప్పుడు అందరం ఒకే టైంలో ఉండాలి. అండ్ that నా నుంచి అయితే ఇట్లా లేటు అనేది ఉండొద్దు, మాట అనిపించుకోవద్దు అని నాకు చాలా అనిపిస్తుంది. దానికోసం నైట్ అంతా నిద్ర కూడా పట్టలేదు. లాస్ట్ టైం మా వికారాబాద్ ప్లాన్కైనా మా అక్క వాళ్ళతో వెళ్ళిన మా గంగా స్నానాలకు కూడా సేమ్ ఇట్లనే అయిందనమాట. ఎక్కడికైనా వెళ్తున్నామంటే నాకైతే అస్సలు నిద్ర పట్టదు. ఆన్ టైం లేస్తామా, ఒకవేళ నేనే లేట్ అవుతానా అని చెప్పేసి. అండ్ దానికి తగ్గట్టుగా కరెక్ట్గా ఆ రోజు అలారం కూడా రాలేదనమాట. సేమ్ ఈ రోజు కూడా అంతే అయింది, అలారం రాకపోయినా ఇంకా మా శ్రీవారి ఫోన్లో అలారం అయితే వచ్చి కరెక్ట్ టైంలో అయితే లేచి రెడీ అయిపోయి అట్లా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసిన. సో మేమైతే ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళబోతున్నాము. ఎక్కడికి ఏంటిది అనేది అయితే ఇప్పుడు చెప్తాను. సిస్టర్స్ అండ్ వదినాస్ కలిసి వెళ్ళబోతున్నాం ఫోర్ డేస్ ట్రిప్.
ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాము. మా వాళ్ళు సగం మంది ఆల్మోస్ట్ వచ్చిర్రు. సో ఏం చేస్తారు, బ్యాగేజ్ చెక్కింగ్, మేము అందరం కలిసి ఇట్లా పోవడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. చూస్తుర్రు మా వాళ్ళు ఇక వీడియో స్టార్ట్ చేసింది. అమ్మ ఆల్మోస్ట్ అందరూ వచ్చేసిర్రు. హాయ్ రా, గుడ్ మార్నింగ్. క్యాబ్లో చలో పదండి.
అక్క అందరూ ఒకసారి హాయ్ చెప్పు. బబ్బీ ఒకసారి హాయ్ చెప్పవా? ఆల్మోస్ట్ మార్నింగ్ ఫైవ్ అవుతుంది. మా వాళ్ళు ఎంత ఎక్సైటింగ్ వచ్చారు చూడండి. మేమే అనుకున్నాం already airport already full full ఫుల్గా ఉంది. అక్క, how are you feeling? How are you feeling? Only ladies trip.
Happy happy feeling.
Oh no, how are you feeling అంటే చెప్తలేరు అక్క.
Happy happy.
Full హ్యాపీగా ఉన్నాం. సుకన్య అక్క, ఇగో మా అక్క అయితే మా కోసం చాలా ప్లాన్స్ చేంజ్ చేసుకుంది. సో ఫైనల్ గా పది మంది కలిసి ఎక్కడికి పోతున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్ లో చెప్తా. ఈ వ్లాగ్ లో అయితే ఫుల్ సర్ప్రైజ్.
చాలా మంచిగా ఉంది కింద రష్ ఇది చెకింగ్ కింద పెట్టిర్రు అంటున్నా.
ఏంటి అవునా?
అదే అదే చెప్పిన నేను, కింద చేసుకోండి అని.
మనకు పెద్దగా ఐడియా లేదు చెక్ ఇన్ల గురించి, చెక్అవుట్ల గురించి.
నువ్వు వీడియోలు తీసుకుంటే టైం అంతా ఇచ్చేసేసుకుంటావు కానీ
మరి ఇవన్నీ ప్రీషియస్ మూమెంట్స్ కదా, క్యాప్చర్ చేసుకోవాలి కదా.
అందరూ అదే అంటున్నారు, మీరు ప్రతి దాంట్లో ఏదో కనిపిస్తున్నట్టుగా ఉంటున్నాను.
యాక్చువల్గా మేము ప్లాన్ చేసుకున్న ఫోర్ డేస్ ట్రిప్లో చాలా టైం సేవ్ చేసుకోవాలని ఫ్లైట్ జర్నీ అయితే తీసుకున్నాము. అక్కడ బ్యాగేజ్ చెకింగ్ అంతా కూడా ఆల్మోస్ట్ వన్ అవర్లో అయితే అయిపోయింది. కాకపోతే ఇదంతా ప్రాసెస్ ఏందిరా బాబు అనిపిస్తుంది. సో తప్పదు కదా, సో సెక్యూరిటీ కొన్ని ఉంటాయి కాబట్టి వాళ్ళ చెకిన్స్, సో అవన్నీ చేయాల్సిందే. సో ఫైనల్గా బ్యాగేజ్ చెకిన్ అయిపోయింది. ఇంకా మేము వెళ్తున్నాము ఫ్లైట్ ఎక్కడానికి. పెద్ద బ్యాగ్స్ అయితే చెకింగ్ చేసిన తర్వాత మన హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళేటువంటి క్యాబిన్ బ్యాగ్స్ అన్నీ కూడా ఇక్కడ చెకింగ్ చేస్తారు. సో ఆ ప్రాసెస్లో అయితే ఉన్నాము.
Each and everything we should drop here అంట. ఎయిర్ పాడ్స్, ఫోన్, ఓ మా క్యూ వెళ్ళిపోతుంది. ఏంటిది ఇది? కెమెరానా? కూడా కెమెరా తీసుకొస్తున్నారా? కెమెరా చూపిరా. బాగుంది కెమెరా. నా ఫోన్ ఫుల్ అయితే స్టోరేజ్ చూసుకోండి. చూస్తావా? ఫోటోస్ చూపి కనిపిస్తుందా?
బాగుంది. మెమరీ కార్డా? క్రీస్తు పూర్వం నుంచి. సో మా వాళ్ళు ఎంత సిన్సియర్గా చెకింగ్ చేస్తున్నారో అసలు అన్నీ కూడా. ఇక్కడైతే ప్రతిదీ బ్యాగ్లో ఉన్న చార్జెస్ ఎవ్రీథింగ్ వాచ్తో సహా డ్రాప్ చేయాలి ఇక్కడ చెక్ ఇన్ చేయడానికి. సో ఇవన్నీ మావే అన్నమాట. అక్కడ వరకు క్యూ. పద్మక్కేది? పద్మక్క లాస్ట్ వచ్చినా వెనకాల పద్మక్క. నలిగిపోయింది నా టికెట్ అప్పుడే. ఫైనల్గా సక్సెస్ఫుల్గా చెకింగ్ అయిపోయింది. బ్యాగేజ్ చెకింగ్ తీసుకొని గో టు
అందరు సర్కిల్లో నిల్చొని టికెట్స్ ఇట్లా పెట్టి ఇట్లా చేయాలి జస్ట్ బూమరాంగ్.
వాడుకుంటున్నారు సర్వీస్ని బాగా వాడుకుంటున్నారు. ఫ్లేవర్స్ ఆఫ్ హైదరాబాద్ అంట. ఓ నో, బాగుంది. Come come here.
Family అంటే కజిన్స్ అంటే ఇట్లా ఉండాలి అనిపించింది. ఆన్ టైం అంటే ఆన్ టైం, అందరము అనుకున్నట్టుగా కరెక్ట్ టైంకి ఒక్క చోటుకైతే చేరిపోయినాము. ఎక్కడ ఏమీ లేట్ అవ్వకుండా అన్ని చెకింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా హ్యాపీగా ఎక్కడానికైతే లోపలికి బయలుదేరిపోయినాము అందరం కలిసి. కొన్ని కొన్ని షూట్స్ అయితే చేయించుకున్నాం వేరే వాళ్ళతో. అందరం క్యాప్చర్ అవ్వాలనంటే వేరే వాళ్ళు తీయాల్సిందే కదా. సో అట్లా మొత్తానికైతే ఏరోప్లేన్ అయితే ఎక్కబోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అనేది కీప్ వాచింగ్.
ఫైనల్గా ఒక్కళ్ళని వస్తున్నారు.
యాక్చువల్గా మేము ప్లాన్ చేసుకునేటప్పటికి చాలా తక్కువ టైం అన్నమాట. లాస్ట్ వికారాబాద్ ట్రిప్ తర్వాత వచ్చేటప్పుడైతే అనుకున్నాము వెళ్దాము అని చెప్పేసి, బట్ అంత ప్లానింగ్ అదంతా అయ్యి మేము టికెట్స్ బుక్ చేసుకునే టైం కల్లా చాలా దగ్గరకు వచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పేసి అనుకున్న సీట్స్ అయితే రాలేదు, కానీ అందరికీ ఒకే దగ్గర వచ్చినాయి. కార్లో కానీ మన టెంపో ట్రావెల్స్ బుక్ చేసుకున్నా కానీ ఫుల్ ఫన్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. బట్ ఇక్కడైతే ఆ ఛాన్స్ ఉండదు కదా, సైలెంట్గా కూర్చొని ఇంకా షూట్స్ చేసుకొని అట్లా ఇట్లా వెళ్ళినాము. అండ్ that నాకు ట్రావెల్లో అస్సలు అంటే అస్సలు నిద్ర రాదనమాట.
बैठे रहे। कृपया सामान कक्ष सावधानी से खोलें।
ఫైనల్గా చెన్నైకి రీచ్ అయిపోయినాం సక్సెస్ఫుల్గా.
You may now use your mobile phones.
One అవర్లో వచ్చేసినాం కదా, one hour.
We request you to please remain seated until the seat belt sign has been switched off. Please be careful while opening the overhead.
Keep watching.
మొత్తానికి సర్ప్రైజ్ రివీల్ చేస్తున్నా. మేమైతే చెన్నైకి వచ్చినాము. ఇక్కడ నుంచి ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళబోతున్నాము. అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. నాకైతే ఈ జర్నీ వ్లాగే దీన్ని సపరేట్గా పోస్ట్ చేయాలని ఇట్లయితే పోస్ట్ చేసిన అనమాట. మా అందరిని ఇట్లా చూసి చాలామంది అడిగిర్రు, మీరు ఫ్రెండ్సా ఫ్యామిలీయా అని చెప్పేసి. ఫ్యామిలీ అని చెప్తే షాక్ అయిపోయినరు, ఇంత బాగున్నారు అని.
ఫ్రెండ్స్ లానే ఉంటాం. ఫ్రెండ్స్ ఆకాష్ ఏందాక బ్యాగా అక్కడే ఇస్తారా? ఇక్కడ తీసుకుంది కూడా
అవును, మన లగేజ్ లేకుండా పోతున్నాం మనం.
Is this my bag? I think no. అది ఎవరితో చూసుకోండి. It's not my bag. అవి అక్కడ నుంచి వాడు అటు వెళ్ళిపోతున్నాయి, అక్కడ పోవాలైతే. ఇది
ర్యాంప్ இருக்குல்ல.
ఎక్కడ పోయినా మనం నడిపించే వాళ్ళే దొరుకుతున్నారేంటి? Finally we are in Chennai airport. ఎటు పోతున్నామో తెలియదు, కొద్దిసేపు నడవాలంట. వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే ఈ బండ్లు బాగున్నాయి. నుంచి అందరినీ కూడా మాక్సిమం ట్రిప్స్కి వచ్చిన వాళ్ళని I think అనుకుంటున్నా వీటిలలో తీసుకెళ్తారు. మరి మమ్మల్ని వాటిలలో కూడా ఎక్కించట్లేదు, ఎక్కడ ఎక్కిస్తారో మరి చూడాలి. ఏదో టెంపో ట్రావెల్స్ అంట మా కోసం. Let's see.
ఇటేనా?
ఈ ఫోర్ డేస్ ట్రిప్ని మేము టూర్స్ అండ్ ట్రావెల్స్లో మాట్లాడుకున్నాము, అక్కడ బుక్ చేసుకున్నాం కాబట్టి ఏరోప్లేన్ దిగినప్పటి నుంచి కూడా ఒక టెంపో ట్రావెల్ అయితే మా కోసం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా హోటల్ నుంచి మేము వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నింటికి కూడా సో దాంట్లోనే వెళ్ళాలన్నమాట. సో అట్లా డ్రైవర్ వచ్చి పికప్ చేసుకొని ఇక్కడైతే డ్రాప్ చేసిండు. వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పేసి. సో టెంపో ట్రావెల్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి ఫుల్ ఫన్ అనమాట. ఏరోప్లేన్లో ఎంజాయ్ చేయలేకపోయినాం కానీ ఆబ్వియస్లీ మనకంటూ ఒక కార్ సపరేట్గా ఇచ్చిన తర్వాత ఇంకా ఎంజాయ్ చేయాల్సిందే కదా. సో ఫుల్ ఫన్ ఎంటర్టైన్మెంట్, ఇంకా అదంతా కూడా క్యాప్చర్ చేయలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఎంత క్లియర్ చేసుకొని పోయినా కూడా నా ఫోన్ అయితే ఫుల్గా నిండిపోయింది.
तमिल में ना, नाम बोले तो क्या, what is your name के तमिल में
ఆ, ఆ, ఆ.
పేరు சொல்லுமா in Tamil
How to ask?
how to ask what is your name?
గూగుల్లో కొట్టే.
భాష తెలియని ఏరియాలో తిరిగిన ట్రిప్ అంతా ఒక ఎత్తు అయితే, మాకు వచ్చిన తమిళ్ డ్రైవర్ డ్రైవర్తోని మాకైతే ఇంకొక ఎత్తు అయిపోయిందన్నమాట. మా భాష అర్థం కాదు, ఇంగ్లీష్ ఆయనకి కొంచెమే వచ్చు. సో అట్లా మొత్తానికైతే చిన్న చిన్న ఫన్ అయితే జరిగిందనమాట. మొత్తం కన్వర్జేషన్స్లో మేము కూడా కొన్ని తమిళ్ వర్డ్స్ కూడా నేర్చుకున్నాము. సో ఫైనల్గా ఇంకా దిగి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. అవి ఏం ప్లేసెస్ ఏంటి అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తా. ఈ వ్లాగ్ మొత్తం కూడా మేము ఎవరెవరం వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎట్లా వెళ్తున్నాం అనేటువంటి చిన్న చిన్న విషయాలనైతే ఈ వీడియోలో చూపిస్తున్నా. సో ఆల్మోస్ట్ ఇంకా దగ్గరలో ఉన్నామన్నమాట మేము వెళ్ళాల్సిన ప్లేస్కి. బట్ అప్పటికి బ్రేక్ఫాస్ట్ టైం అయింది. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరినాం కాబట్టి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయినాయి. ఎందుకంటే మాకు టైం అక్కడున్న టైమింగ్కి కానీ మాకు కొంచెం సెట్ అవ్వలేదు. అదంతా అయ్యి కొన్ని మార్పులు చేర్పులు అయితే జరిగినాయి మా ట్రావెల్లో. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ తినడానికైతే వెళ్తున్నాము. దీనికి ఆగకుండా ఉండుంటే ఇంకా మేము అనుకున్నాం అనుకున్నట్టుగా జరిగేవి. మాకు అక్కడ ఉండేటువంటి టైమింగ్స్ అవన్నీ కరెక్ట్గా తెలియక మొత్తానికైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వల్ల మా నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే కొంచెం డిలే అయ్యింది. అండ్ చెన్నైని కూడా అక్కడక్కడ చూపించడానికి ట్రై చేస్తున్నా, చాలామంది చూడని వాళ్ళు ఉంటారని చెప్పేసి. నేను ఇది నా సెకండ్ టైం అనుకుంటా చెన్నైని చూడడము. సో మీకు కూడా చిన్న చిన్న క్లిప్స్లో చెన్నై రోడ్స్ కానీ అవంతా ఎట్లుంటాయని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి ఇట్లా కొన్ని క్యాప్చర్ అయితే చేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా చెన్నైకి విజిట్ చేసిరా ఇప్పటివరకు కామెంట్ చేయండి. టూ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చిన సిసింద్రి మూవీలో వాళ్ళ అమ్మ చూపించినప్పుడు అక్కడ ఇక్కడ అని ప్లేసెస్ చూపించినప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు కదా. సో అట్లా మా అన్న వాళ్ళతో వెళ్ళినప్పుడు ఇదేంటిది ఇదేంటిది అని చూపించినటువంటి ప్లేసెస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. సరవణ భవన్స్ అని చెప్పేసి అక్కడ చాలా ఫేమస్ All types of home needs కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. దానికైతే విజిట్ చేసిన అనమాట. సో దాని గురించి మా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా.
సో it's almost nine అయిపోయింది కాబట్టి లైట్గా బ్రేక్ఫాస్ట్ తిందామని మా వాళ్ళు రిక్వెస్టింగ్ పెట్టారనమాట. సో చెన్నైలో కొంచెం మన దగ్గర దొరకని డిఫరెంట్ టిఫిన్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. బాబో ఫుల్ జనాలు ఉన్నారు లోపల, ఒకసారి చూపిస్తాను.
డిఫరెంట్గా అంటే ఇడియప్పము, పొంగలు ఇట్లాంటివి అయితే చెప్పిర్రు. సో మా వాళ్ళు అయితే వద్దులే ఇంకా నార్మల్గా రెగ్యులర్గానే తిందాము. అండ్ that ఆ హోటల్లో మేము వెళ్ళినప్పుడైతే చాలామంది ప్రిఫర్ చేసింది దోశ. సో అదే తీసుకున్నాను అనమాట. సో అది బాగుందేమో అని చెప్పేసి ఆబ్వియస్లీ టీ ఉండాల్సిందే కదా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్. టీ తినేసి మళ్ళీ ఎన్ రూట్ టు మేము వెళ్ళాల్సిన ప్లేస్ బోర్డ్ అయితే చూసిర్రు కదా, కాంచీపురం అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ ఏమేం ప్లేసెస్కి వెళ్తాం అనేది ఫుల్ వీడియో చూడండి నెక్స్ట్ వ్లాగ్స్లో.
పాడండి పాట.
ఇది మా ట్రిప్లో first day first vlog. Next ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ ప్లేసెస్కి వెళ్తున్నాం అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. మంచి ఇన్ఫర్మేషన్ తోటి ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్అవుట్ చేయండి.